అమ్మ ఆమ్ తిను. హాయ్ చెప్పు. Say hi.
Hi.
Say hi Ashwi, say hi. అమ్మ హాయ్ చెప్పు.
Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఈరోజు అందరూ హడావుడిగా ఉంటారు కదండి. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ముందే హడావుడిగా ఉంటారు. ఎందుకంటే ఈ రోజు నుంచే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. ఇప్పటివరకు వాళ్ళకి హాలిడేస్ కాబట్టి మనం కూడా రిలాక్స్డ్గా ఉన్నామండి. ఇక నుంచి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవాలి, వాళ్ళకి టిఫిన్ చేయాలి, అలాగే ఫుడ్ అంటే లంచ్ బాక్సులన్నీ కూడా మనం ముందే పెట్టేయాలి కదా. సో అన్నీ రెడీ చేసుకుని వాళ్ళని రెడీ చేసి మనం రెడీ అయ్యి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేసి, అబ్బా ఇదంతా భలే పెద్ద పని కదండి. సో ఒక పక్క మా అమ్మ కూడా చూసారు కదా, వాడికి కర్రీ రెడీ చేస్తా. మా shannuకి ఏంటంటే కొన్ని ఫేవరెట్ కర్రీస్ ఉన్నాయండి. ఎగ్ పొరుటు, అలాగే క్యారెట్ పొటాటో సింపుల్ ఫ్రై అనమాట, ఇంకేం వేయకుండా అలాంటివి కొన్ని కొన్ని కర్రీస్ ఉన్నాయి. సో అవి పెడితే ఇంకా బాక్స్లో ఒక్క మెతుకు కూడా వదలకుండా మొత్తం తినేసి వస్తాడు. అంటే ఈరోజు ఫస్ట్ డే కదండి, అందుకని చెప్పేసి ఎగ్ పొరుటు అయితే అమ్మని చేయమన్నాను. నాకు కొంచెం లేవడానికి లేట్ అయిపోయింది, ఎందుకంటే నైట్ అశ్వి పడుకోలేదన్నమాట. నైట్ అంతా కూడా ఇంకా చాలా ఇబ్బంది పెట్టేశాడు నన్ను. అందుకని ఇంకా అమ్మనైతే హెల్ప్ చేయమన్నాను. అమ్మ ఒక పక్క కర్రీ చేస్తూ ఉంది, నేను ఒక పక్క రెడీ అవుతూ ఉన్నాను. వాళ్ళకి టిఫిన్ పెట్టి, అంటే పెద్దోడికి టిఫిన్ పెడుతూ ఉంటే చిన్నోడు కూడా అప్పుడే వస్తాడనమాట. అంటే వాడికి ఏం చేస్తే వీడికి కూడా అదే చేయాలి, వాడిని రెడీ చేస్తే వీడిని కూడా రెడీ చేసేయాలన్నమాట. వాడి ఇంట్లో ఉంటే కనుక ఇద్దరిని ఒకేసారి చేయాలి, ఇద్దరికి ఒకే డ్రెస్ వేయాలి. అలా పెద్దోడు అలాగే అడుగుతాడు, చిన్నోడు కూడా అలాగే అడుగుతాడు. సో ఇంకా ఆ విధంగా ఇద్దరికి కూడా నేను రెడీ చేసాను. చేసేసిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉంది అసలుది ఇంకా బ్యాగ్ అది సర్దాలి. తర్వాత బాక్స్ అయితే అమ్మని సర్దేయమని చెప్పి అన్నాను, లంచ్ బాక్స్. ఇంకా shannuనైతే రెడీ చేస్తూ ఉన్నానండి. ఇంకా సాక్స్లు వేసి, తర్వాత షూ వేసి, తర్వాత బ్యాగ్ సర్దుదామని చెప్పేసి shannuని రెడీ చేస్తూ ఉన్నాను. పక్కన అశ్వి చూసారు కదండి, ఇంకా ఏమి ఇబ్బంది పెట్టడండి, అలా ఆడుకుంటూ ఉంటాడు. ప్లస్ ఏంటంటే నాకేదైనా హెల్ప్ కావాలన్నా కూడా చేస్తాడు, వాళ్ళ అన్నయ్యని ఆడిస్తూ ఉంటాడు. వీడేదో పెద్దోళ్ళలాగా ఫీల్ అయిపోతూ ఉంటాడండి. ఇంకా అందరూ రెడీ అయిపోతున్నాము, ఎక్కడికో వెళ్ళిపోతున్నాము అనుకుంటున్నాడు. ఎందుకంటే వాడికి ఇంతకుముందు schoolకి వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళ అన్నయ్యకి బాయ్ చెప్పేవాడు ఇంట్లో ఉంటే. ఇప్పుడు ఏంటంటే 1 మంత్ నుంచి హాలిడేస్ కదా, స్కూల్ అనేది వాడికి ఇంకా నాకు తెలిసి ఐడియా ఉండదు.
అందరూ రెడీ అవుతున్నాం కదా, ఎక్కడికో వెళ్తున్నాము అన్న ఫీలింగ్లో ఉన్నాడు. బయటికి తీసుకెళ్తే వాడికి చాలా ఇష్టం అనమాట. సో అందుకని చెప్పి చాలా హ్యాపీగా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. అటు ఇటు తిరుగుతూ, వాళ్ళ అమ్మమ్మ వెనకాల తిరుగుతూ, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ బయట పడేస్తూ, ఈ మధ్య అదొకటి నేర్చాడండి. ఇంకా వస్తువులన్నీ బయట పడేస్తూ ఉన్నాడు. అందరూ కంప్లైంట్ చేస్తూ ఉన్నారనమాట కిందకు పడేస్తూ ఉంటే. అది కూడా ఇబ్బందే కదండి, కానీ ఏం చేస్తాం, పిల్లలు ఉన్నప్పుడు అన్నీ జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే సాక్స్లు అవి వేసాను. షూ కోసమని బయట అంటే షూ బయట పెట్టానమాట. సో అది కూడా నిన్నే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి, లేకపోతే ఇప్పటికిప్పుడు అంటే ఏమీ అవ్వదు కదా. సో వాళ్ళకే కాదండి, I mean పిల్లలకే కాదు, మనకు కూడా చాలా గ్యాప్ వచ్చింది. ఆ పనులు చేసుకుని చేసుకుని ఎర్లీ మార్నింగ్ చెయ్యం కదండి. ఇంకా హాలిడేస్ అంటే మన ఇష్టం వచ్చినప్పుడు మన పనులు మనం చేసుకుంటాము. కానీ ఇప్పుడు ఈ గ్యాప్ రావడం వల్ల ఏంటంటే మళ్ళీ లేచి ఈ పనులన్నీ చెయ్యాలా అన్నట్టు అనిపించింది నాకైతే. వాడికైతే కొంచెం కూడా లేదండి shannuకి. స్కూల్కి వెళ్ళాలి, రేపటి నుంచి స్కూల్ ఉంది అని చెప్తే ఎగురుకుంటా ఉన్నాడు అనమాట. నేను స్కూల్కి వెళ్తున్నా, స్కూల్కి వెళ్తున్నా, ఏదో ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నట్టుగా అందరికీ చెప్పుకొని, చుట్టుపక్కల అందరికీ చెప్పి, నాకు రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతుందని, నేను స్కూల్కి వెళ్తానని హ్యాపీగా చెప్తున్నాడు. మామూలుగా పిల్లలైతే ఇన్ని రోజులు గ్యాప్ రావడం వల్ల ఏంటంటే కొంచెం ఏడుస్తూ వెళ్తారనమాట. వీడు అలా కాదు, చాలా హ్యాపీగా ఉన్నాడు. చూస్తుంటే మీకే అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు. సో బాగా రెడీ చేపించేసుకుంటున్నాడు. వాడికి ఏంటంటే మనం ఫస్ట్ నుంచి మెంటల్గా ప్రిపేర్ చేయాలండి. ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేయాలి అని ప్రిపేర్ చేస్తూ ఉంటే అలాగే ఫాలో అయిపోతాడనమాట. ఇంకోటి ఏంటంటే నేనంటే చాలా ఇష్టం. ఇంకా నేను మంచి చెప్తే మంచండి, ఒకవేళ చెడుని మంచి కింద చెప్పినా కూడా అదే మంచి అనేసుకుంటాడు. అంటే ఏంటంటే ఇంకా అది ఇది చెయ్యకూడని పనులు కూడా ఇది నువ్వు చెయ్యాలి అంటే చేసేస్తాడనమాట. ఇంకా అంతలాగా బ్లైండ్గా ఫాలో అయిపోతాడు. నేను ఏం చెప్తే అదే వింటాడు, ఇంక ఎవరిని ఫాలో అవ్వడు, ఎవరి మాట వినడు, ఎవరికి భయపడ్డు. వాళ్ళ డాడీకి అయితే బాగా భయపడతాడు. నెక్స్ట్ ఏంటంటే నాకు భయపడతాడు, కానీ మాట అయితే నా మాటే వింటాడు, అంతలా అనమాట. సో వాడిని ఏదన్నా ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా కూడా, ఎవరన్నా మన ఇంటికి వస్తున్నా కూడా ఒక గంట ముందు నుంచి ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. నువ్వు ఇలా ఉండాలమ్మా, ఇలా చెయ్యాలి అని చెప్పేసి. యాజ్ it is అలా ఉండకపోయినా కూడా దాంట్లో ఒక మనం చెప్పిన దాంట్లో ఒక 90% అయినా చేస్తాడు. అదైతే నాకు నమ్మకం ఉంది. సో ఆ విధంగానే నేను వాడిని <laughs> చేస్తూ ఉంటానన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా బ్యాగ్ కూడా రెడీ చేస్తాను. నెక్స్ట్ అమ్మ లంచ్ బాక్స్ పెట్టింది. ఆ బాక్స్ మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇదే లంచ్ బాక్స్ అనమాట. ఆల్రెడీ సర్దేసింది, అందుకే నేను ఇంకేం చూపించలేదు. తర్వాత స్నాక్స్ బాక్స్ కూడా పెట్టాలండి. స్నాక్స్లో ఏంటంటే వాడికి బిస్కెట్స్ ఇష్టం అనమాట. ఇంకా అంటే ఫస్ట్ డే కదా, ఇంక అన్నీ వాడికి ఇష్టమైనవే పంపించాలి, లేకపోతే బాక్స్ మొత్తం వెనక్కి వస్తుంది. అందుకని మీరు కూడా అలాగే పెట్టి పంపించండి. ఒక 4-5 డేస్ ఏంటంటే పిల్లలకి ఇష్టమైనవి పెట్టండి, తర్వాత మెల్లిగా అలవాటు చేయండి. సో అలాగే నేను కూడా పెట్టానమాట. మీరు కూడా మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే మీరు ఎలాగా రెడీ చేశారు, ఏం చేశారు, ఎంత హడావుడి పడ్డారు అన్నీ కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా?
సరే, ఇప్పుడైతే మొత్తం ఇంకా బాక్స్తో సహా అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా బుక్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. నేను ఆల్రెడీ ఫీజు అది పే చేస్తాను, కానీ బుక్స్ అయితే వాళ్ళు ఇవ్వలేదు ఇతాకా వాళ్ళు. ఎందుకంటే వచ్చిన అంటే వాళ్ళు ఆర్డర్ పెట్టిన బుక్స్ అన్నీ కూడా అయిపోయినాయి అని చెప్పేసి అన్నారు. ఇంకా 3 డేస్ టైం పడుతుంది అన్నారు. సో రఫ్ బుక్గా ఏదన్నా 1 or 2 books పెట్టి పంపించండి అని చెప్పి అన్నారనమాట. అందుకని నేను ఇంక ఏదో ఇంట్లో ఉన్న బుక్స్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా వాడికి ఆ బుక్స్ వచ్చిన తర్వాత మళ్ళీ అది కూడా పెద్ద పని కదండి, బుక్స్ అన్నీ రెడీ చేయాలి కదా. సో ఇప్పుడైతే ఆ పని లేదు, చూద్దాం. ఇంకా 3 డేస్ టైం పడుతుంది అన్నారు కదా, ఎప్పుడు ఇస్తారో చూద్దాము. సో ఇంకా నేను ఫైనల్గా వాటర్ బాటిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాడి బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంక ఇప్పుడు వాడిని తీసుకొని నేనే వెళ్ళాలి. అంటే బస్సు అయితే ఇంటి వరకు రాదండి, ఎందుకంటే పెద్ద బస్సు కదా, ఇక్కడ తిరగదని చెప్పేసి వాళ్ళు ముందే చెప్పేశారు. మా షాపు హరినాథపురంలో ఉంది కదా, అక్కడికి వెళ్ళి నేను డైలీ వెళ్ళి అక్కడ బస్సు ఎక్కిస్తానన్నమాట. ఇంకొచ్చేటప్పుడు రిటర్న్ వచ్చినప్పుడు ఏంటంటే షాప్లో వాళ్ళు ఉంటారు కదా, పిల్లలది కూడా వాళ్ళు రిసీవ్ చేసేసుకుంటారు. ఒకవేళ లేట్ అయినా నాకు ఇబ్బంది లేదు. అలాగే మార్నింగ్ టైంలో కూడా నాకు ఎప్పుడైనా కుదరకపోయినా నేను ఎక్కడికన్నా బయటికి వెళ్ళాల్సి వచ్చినా, ఆయనతో పాటు వెళ్ళాల్సి వచ్చినా కూడా షాప్లో పిల్లలకి చెప్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. కాకపోతే ఈరోజు ఫస్ట్ డే కదా, నేనే ఎక్కించాలని ఇంకా వాడిని రెడీ చేసి నేనే తీసుకువెళ్తున్నాను బండి మీద. సో ఇప్పుడైతే ఇంకా shannu కూడా రెడీ అయిపోయాడండి. చూసారు కదండి, అశ్వి ఇంకా అయిపోయిందన్న హ్యాపీగా ఉన్నాడనమాట.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశ్వర నమః.
దాన్ని కూడా ఇటు తిరుగు.
చూసారు కదండి, రోజు shannu schoolకి వెళ్ళేటప్పుడు అలాగ నమస్కారం చేసుకుంటాడనమాట. అంటే లోపల పూజ రూమ్లోకి వచ్చి చేసుకుంటాడు, కానీ నేను ముందే షూ వేస్తాను కదా, అందుకని చెప్పేసి బయట నుంచుని అలా దండం పెట్టేసుకుని స్టార్ట్ అయిపోయాడు అనమాట. సో ఇప్పుడు మా షాప్ దగ్గర వచ్చేసాము. ఇక్కడ బస్ కూడా చూస్తున్నారు కదా, ఆల్రెడీ వచ్చేసిందండి. ఇంకా shannu అయితే బస్ ఎక్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఫస్ట్dayschool అయితే ఈ విధంగా జరిగిందండి.
బ్యాగ్ ఇచ్చేయమ్మా. బాయ్ Shannu, bye.
సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.